అనేక రాష్ట్రాలలో, దుబాయ్, కువైట్, సింగపూర్, మలేషియా వంటి దేశాలలో కూడా తెలుగు వెలుగులను దశ దిశలా ప్రసరింపజేస్తున్న మా తెలుగు తేజం కళారత్న, ఆనాడు కన్నడ మహాప్రభువు ఆనాడు కన్నడ మహాప్రభు తెలుగు శ్రీకృష్ణ దేవరాయలు తెలుగు భాష కోసం కృషి చేస్తే, ఈనాటి ఈనాటి అభినవ కృష్ణ దేవరాయ మా కత్తిమండ ప్రతాప్ గారికి మా గౌరవనీయులు ఎస్పీ గారి యొక్క వారి యొక్క సత్కారం అంటే తెలుగు తల్లి ఒడిలో సేద తీరుతున్నటువంటి యావన్ మంది కవులు, రచయితలు, కళాకారులకు అందిస్తున్నటువంటి ఘన సత్కారం. ఎవరినైనా సరే ప్రోత్సహించాలన్నా, ఎవరినైనా సరే ముందుకు తీసుకువెళ్లాలన్నా ఒక ఆత్మీయ నేస్తం ఆయనే డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారు. ప్రతి ఒక్కరిని తన ఎదలో గుర్తించుకుంటూ వారిని ప్రోత్సహిస్తున్నటువంటి గొప్ప సేవా సహృదయులు మా చైర్మన్ శ్రీ కత్తిమండ ప్రతాప్ గారు. ఆయన యొక్క సేవలు ఎలాంటివంటే ఒకే ఒక్క ఉదాహరణ, ఒక ఎస్పీగా, ఒక జిల్లా ఎస్పీగా ఎన్నో బాధ్యతలు, ఎన్నో ఒత్తిడులు నడుమ ఉండి కూడా వారు ఇక్కడ ఎస్పీ గారు ఇక్కడ ఉండి అందరినీ సత్కరించారు అంటే అది కత్తిమండ ప్రతాప్ గారి మీద ఉన్నటువంటి అభిమానమే అని తెలియజేస్తూ ఆ ఎస్పీ గారు మాట్లాడినటువంటి మాటలే మరి ఈనాటి కార్యక్రమానికి స్ఫూర్తిని తెలియజేస్తూ అభినందన తెలియజేస్తూ ఉన్నాం సార్.
శ్రీశ్రీకళావేదిక విజయ ప్రస్థానంలో మగధీరుడివై, పేదోడి రాతను మార్చే అక్షర విధాతవై, కవులందరికీ తోడువై, ఉషోదయపు వెలుగులా దారి చూపగనే మన కత్తి మండ ప్రతాపుని నైజం కత్తి మండ కలం.